వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసే మరో ఇద్దరు అభ్యర్థుల పేర్లను ప్రకటించారు గులాబీ బాస్ కేసీఆర్. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య, చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ పేర్లను కన్ఫర్మ్ చేశారు. ఇప్పటికే నలుగురు ఎంపీ అభ్యర్థులను ఖరారు చేయగా ఇప్పుడు ప్రకటించిన అభ్యర్థులతో మొత్తం ఆరుగురు అభ్యర్థులకు టికెట్లు కన్ఫర్మ్ చేసింది గులాబీ పార్టీ. తెలంగాణలో అధికారం కోల్పోవడంతో బీఆర్ఎస్ పార్టీకి వరుస కష్టాలు ఎదురవుతున్నాయి. కేవలం 2% ఓటింగ్తో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా చాలా మంది నేతలు వరుసగా బీఆర్ఎస్ ను వీడుతున్నారు. దీంతో ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కరువయ్యారు. కొన్ని స్థానాల్లో అయితే అభ్యర్థులు ఖరారు చేసినా వాళ్ళు పోటీ చేసేందుకు సుముఖత చూపలేదు. దీంతో ఈ ఎన్నికల్లో కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వాలని డిసైడ్ అయింది బీఆర్ఎస్. దీంతో ఇద్దరు కొత్త వ్యక్తులకు అవకాశం కల్పించింది. గతంలో టీడీపీలో పనిచేసిన కాసాని జ్ఞానేశ్వర్ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. తెలంగాణలో పోటీ చేస్తామని చెప్పి చివరి నిమిషంలో టీడీపీ పోటీ నుంచి తప్పుకోవడంతో ఆయన పార్టీకి రాజీనామా చేశారు. కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లో చేరారు. సీనియర్ నేత అవడం, ముదిరాజ్ సామాజిక వర్గ సపోర్టున్న నేత కావడంతో జ్ఞానేశ్వర్ను సెలెక్ట్ చేసింది బీఆర్ఎస్. మరోవైపు వరంగల్ నుంచి కడియం కావ్యను కన్ఫర్మ్ చేసింది. కడియం కావ్యకు టికెట్ ఇప్పించుకునేందుకు ఆమె తండ్రి శ్రీహరి చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లోనే తనకు కాకుండా కావ్యకు టికెట్ ఇవ్వాలని కోరారు. కానీ అప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో కావ్యకు టికెట్ ఇవ్వలేదు బీఆర్ఎస్. ఇక దీంతో ఇప్పుడు ఎంపీ టికెట్ కోసం పట్టుబట్టారు. ఇప్పటికే వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ బలం రోజు రోజుకు తగ్గిపోతూ ఉండడం, దానికి తోడు శ్రీహరి కూడా పార్టీ మారబోతున్నారంటూ వార్తలు వచ్చిన నేపథ్యంలో కావ్యకు టికెట్ కన్ఫర్మ్ చేశారు. ఇప్పటికే కరీంనగర్ నుంచి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి కొప్పులీశ్వర్, మహబూబాబాద్ నుంచి మాలోత్ కవిత, ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు పేర్లను ఖరారు చేశారు. ఇప్పుడు మరో ఇద్దరు పేర్లను కూడా ఖరారు చేశారు. బీఎస్పీతో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో తరువాత ప్రకటించే అభ్యర్థులు బీఎస్పీ నుంచి కూడా ఉండే అవకాశం ఉంది. ఓ పక్క అధికారంలో కాంగ్రెస్ ఉండడం, బీజేపీ తెలంగాణలో రోజు రోజుకి బలపడుతున్న తరుణంలో బీఆర్ఎస్ కు పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయో చూడాలి.